మన మనుషులం చేతనైనంతలో ఆపదలో ఉన్న వాళ్ళ సహాయం చేయాలనుకునే సాధారణ మనుషులం. ఈ బలహీనతను ఆసరాగా చేసుకుని Facebook లో డొనేషన్స్ స్కామ్ నడుస్తూ ఉంది. ఫలానా చిన్న పిల్లలు వచ్చేటప్పటికి కిడ్నీతో బాధపడుతుందని చెప్పేసి అని, సో కిడ్నీ డిసీజ్ కోసం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది. సో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో మా ఫ్యామిలీ కొంత డొనేట్ చేసింది, మిగతా వాళ్ళు ఎవరైనా కానీ హెల్ప్ చేయండి అంటూ రకరకాల పోస్టులు మనకి Facebook లో షేర్ అవుతూ ఉంటాయి. నిజంగానే చాలామంది ఇలాంటివి నమ్మి ఇవి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పేసి అని భావించేసి తమ మానవత్వాన్ని చాటుకోవడం కోసం ఎంతో కొంత ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, పదివేలు, ఇరవై వేలు అంటే వాళ్ళ స్థాయికి తగ్గట్లుగా డొనేషన్స్ చేస్తూ ఉంటారు. అలా డొనేషన్స్ చేసిన తర్వాత ఆ అమౌంట్ ఆ పేషెంట్కి చేరకుండా అసలు ఆ పేషెంట్ ఒక సృష్టి అని చెప్పేసి అనుకుంటే కనుక, అంటే కల్పితం అని చెప్పేసి అనుకుంటే కనుక మనకు ఎలా అనిపిస్తుంది? తాజాగా Facebook లో జరుగుతుంది ఇదే. ఇంటర్నెట్లో ఏదో ఒక ఫోటోని సేకరించేసి, లేకపోతే కనుక ఫోటోలు కూడా దొరకకపోతే ఒక టెక్స్ట్ ఫార్మేట్లో ఫలానా వాళ్ళు ఇలా ఆపదలో ఉన్నారు, వాళ్ళకి అర్జెంటుగా సర్జరీ చేయాల్సి ఉంది అని చెప్పేసి అని ఫోన్ నెంబర్లో మెయిల్ ఐడీస్ అలాగే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయడం, ఆటోమేటిక్గా అమౌంట్ నిజంగానే మన సానుభూతితో ఆ అమౌంట్ వేయటం, ఆ అమౌంట్ వచ్చేటప్పటికి ఈ స్కామర్లో వాళ్ళ సొంత అవసరాలు వాడుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇలాంటి వాటి పట్ల అంటే మానవత్వం అనేది ఎప్పుడూ మిస్యూజ్ కాకూడదు. మానవత్వం నిజంగా అవసరమైన వాళ్ళకే ఉపయోగపడాలి తప్పించేసి ఇలాగా మనం ఆ మంచితనాన్ని అడ్డు పెట్టుకొని డబ్బు సంపాదించుకునే వాళ్ళకి బారిన ఎట్టి పరిస్థితుల్లో మనం మానవత్వం వృధా చేసుకోకూడదు. కాబట్టి మీరు ఏదైనా డొనేషన్ స్కామ్స్ బారిన పడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అది ఎవరికి చేరుతున్నాయి, ఆ అమౌంట్ ఎవరికి చేరుతున్నాయి, డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడటం, లేకపోతే వాళ్ళు నివసిస్తున్న ఊళ్ళో ఎవరైనా ఉంటే కనుక నేరుగా వెళ్ళేసి కాంటాక్ట్ చేసి అప్రోచ్ చేసి అప్పుడు నమ్మకం కుదిరితే మాత్రమే డబ్బులు ఇవ్వటం అనేది కరెక్ట్. అంతే తప్పించి గుడ్డిగా Facebook లో ఎవరో పోస్ట్ చేశారని చెప్పేసి అని ఆ పోస్టుని నమ్మేసేసి డబ్బులు వృధా చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి జాగ్రత్తగా ఉండండి.